వాక్యము సంపూర్తిగా నివసించడానికి, జ్ఞానముతో వాక్యము సమృద్ధిగా నివసించడానికి. ఆ,
మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
ఆ, ఆ, ఆ. సమస్తం ఆయన పేరు చేయండి, చాలు. ఇగో ఇక్కడ సంగీతంలోనే ఉంది, ఎఫెసీ పత్రిక ఐదు పంతొమ్మిదిలో, కొలసి పత్రిక మూడు పదహారులో కూడా సంగీతములతోనని ఉంది. సంగీతాలు ఉన్నాయి కాబట్టి మేము సంగీతం వాయిస్తున్నాము అని మాట్లాడతారు మనుషులు. సంగీతం అంటే ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సంగీతములు రెండు రకాలు. సంగీతములు రెండు రకాలు. ఒకటి గాత్ర సంగీతము అన్నాడు, గాత్ర సంగీతం. రెండు వాయిద్య సంగీతం, వాయిద్య సంగీతం. ఈ సంగీతములు అనే మాట ఈ రెండిట్లో దేనికి వర్తిస్తుంది? క్రొత్త నిబంధనలో వాయిద్య సంగీతం అనేది మొదటి శతాబ్దం నుండి లేదు, గాత్ర సంగీతానికి మాత్రమే వర్తిస్తుంది. గాత్రము నీవు పాట పాడాలి, నీ గొంతెత్తి, నీ హృదయము వీణను వాయిస్తూ దేవునికి స్తుతిగానం చేయాలి. వాయిద్యాలు భౌతికమైనవి కాబట్టి భౌతికమైన వాటిని ఆత్మ సంబంధమైన దేవునికి ఆరాధన చేయడానికి పనికిరావు, పనికిరావు. మొట్టమొదటి సూత్రం ఎందుకు వాయిద్యాలు వాయించకూడదంటే, మొదటి సూత్రం ఏంటంటే దేవుడు ఆత్మ సంబంధి కాబట్టి భౌతికమైన వాటి చే భౌతికమైన వాటి చేత ఆరాధింపబడడు. ఇది మొదటిగా తెలుసుకోవాలి. రెండవది, సంగీతములు అని చెప్పినప్పుడు అది గాత్ర సంగీతానికి సంబంధించిందే కానీ వాయిద్య సంగీతానికి సంబంధించింది కాదు. నీకెలా తెలుసు దాని దానికి సంబంధించిందే అని? అంటే చరిత్ర మనకి క్రొత్త నిబంధనలో అపోస్తల కార్యాల పుస్తకం మనకు చరిత్ర చరిత్ర తెలియజేస్తూ ఉంది. అపోస్తలులు ఆరాధన చేసినప్పుడు వాయిద్యాలతో ఆరాధన చేయలేదు, వాళ్ళు పాటలు పాడారు. వారు పాటలు పాడారు. ఎక్కడెక్కడ పాటలు పాడారు? సంఘముగా కూడినప్పుడు పాటలు పాడారు, చెరసాల్లో పాటలు పాడారు. ఆ తర్వాత రోగము వచ్చినప్పుడు ఎవరైనా మీలో రోగి అయి ఉన్నాడా, అయితే సంఘ పెద్దలను పిలిపించుకోండి అని చెప్పాడు. మీలో ఎవరికైనా సంతోషం కలిగినా అయితే మీరేం చేయాలా? పాటలు పాడాలా అన్నాడు యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో.
కాబట్టి క్రొత్త నిబంధన ఎక్కడ చూసినా గాత్ర సంగీతం గురించే మాట్లాడుతుంది కానీ వాయిద్య సంగీతం గురించి మాట్లాడలేదు. ఇది రెండో సమాచారం, రెండో సూత్రం. మూడవది ప్రాముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, అసలు దేవుడు పాటలు పాడమని స్తుతియాగం చేయమని ఎందుకు కోరుకున్నాడు, దానివల్ల దేవునికి వచ్చే లాభం ఏంటి, పాటలు పాడడంలో దేవుని ఉద్దేశం ఏంటి, ఇది తేటగా మీరు తెలుసుకోగలిగితే వాయిద్యాలు అనేవి కొట్టివేయబడతాయి. పాటలు పాడడంలో దేవుడు ఏం ఉద్దేశించాడు, పాటలు పాడమని దేవుడు కోరడంలో దేవుని ఉద్దేశం ఏంటి, ఎందుకు పాటలు పాడమన్నాడు, పాటలు పాడితే ఆయనకేం వస్తుంది, పాటలు పాడితే మనకేం వస్తుంది, ఆయనకొచ్చే లాభం ఏంటి, మనకొచ్చే లాభం ఏంటి పాటల వలన? ఎవరు చెప్తారు పాటల వల్ల ఏం లాభం? ఎందుకు పాడమన్నాడు అసలు? ఎందుకు పాడమన్నాడు? ఎందుకు పాడమన్నాడంటే నాలుగు ప్రాముఖ్యమైన సంగతులు చెప్పాడు. పాడడంలో ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటి ఉద్దేశము ఒకరినొకడు బోధించుచు అన్నాడు. పాటలో ఏముండాలా?
బోధన.
బోధ ఉండాలా. మీరు ఒకరినొకరు బోధించుకునే పరిస్థితులు ఉండాలా పాటలో. రెండు, ఒకరినొకరు బుద్ధి చెప్పుకునే విధానం ఉండాల పాటలోనే, పాటలోనే బుద్ధి కలగాల. మూడు, కృపాసహితముగా దేవుణ్ణి స్తుతించాలి. చూద్దాం, అక్కడ రాయబడింది లేఖనం చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదు పంతొమ్మిది. పాట యొక్క ఉద్దేశం ఏంటో చెప్పాడు. ఉద్దేశం తెలియకోకుండా నువ్వు చేసేది పనికిరాదు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉద్దేశం తెలియజేస్తున్నాడు. ఉద్దేశం తెలియజేస్తున్నాడు. ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం మరలా చదువుతాం ఆ లేఖనాన్ని. ఒకటి,
ఒకరినొకడు కీర్తనలతోనూ
ఒకనినొకడు, ఆ మాటలు చేసుకోండి, ఒకనికి ఒకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు.
సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించు హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు
హెచ్చరిక జరగాలి అన్నాడు ఇక్కడ. హెచ్చరిక అన్నా బోధ అన్నా బుద్ధి అన్నా ఒకటే. హెచ్చరించుచు హృదయములలో
మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించు.
కీర్తన జరగాలి. దేవునికి వచ్చే లాభం ఏంటి? కీర్తన.
కీర్తించాలి. ఆయన యొక్క గుణలక్షణాలని మనము కీర్తించాలి. మన తోటి వాళ్ళకి మనకి మనం పాడుతున్న పాట బుద్ధి కలగడానికి, బోధ కలగడానికి ఉద్దేశింపబడింది, హెచ్చరిక కలగడానికి ఉద్దేశింప మనతో మనం పాడుతున్న పాట. రెండు, దేవునికి ఏం లాభం అంటే దేవునికి కీర్తిస్తున్నాం, ఆయన లక్షణాలని మనము కీర్తిస్తున్నాం, పొగుడుతున్నాం, మహిమపరుస్తున్నాం.
ఆయన చేసిన మేలులు
ఆయన చేసిన మేళ్ళు మనం పొగుడుతున్నాం. నాయన మీరు మాకు ఇవి చేశారు, క్రీస్తు రక్తం ద్వారా మాకు పాపక్షమాపణ దయచేశారు, నీకు స్తోత్రం, మా పాప విమోచకుడు. కాబట్టి దేవునికేమో కీర్త ఆయన ఆయన లక్షణాలను కీర్తిస్తున్నాం, మనమేమో బుద్ధి నేర్చుకుంటున్నాము. అంత మాత్రమే కాదు, మూడో సంగతి చెప్పాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడు పదహారులో ఏమన్నాడంటే, దేవుని వాక్యము మీలో నివసించున్నట్లు అన్నాడు.
సంగీతములతోనూ కీర్తనలతోనూ
సంగీతములతోనూ కీర్తనలతోనూ
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా,
ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గురించి గానం చేయుచు
అగో కృపాసహితంగా దేవుని కృపతో కూడినట్టు దేవుని గూర్చి గానం చేయొచ్చు,
ఆ సమస్త విధములైన జ్ఞానంతో
సమస్త విధములైన జ్ఞానముతో
క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
వాక్యము సమృద్ధిగా నివసించాలి. పాట రూపంలో వాక్యం అనుకో గుర్తుండిపోతుంది. మేము ఎప్పుడు పాట పాడలేదు, నీ ఆత్మ అగ్ని ఆరదు పురుగు సావదు, మేము ఎప్పుడు పాట పాడలేదు నిజంగానే. కానీ మా పిల్లలు ఆ పాట ఆ మాట మాట్లాడతారు. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది మరి? అగ్ని ఆరదు పురుగు చావదు అంటారు వాళ్ళు. మేము నేర్పించలేదు, అది ఎక్కడో విన్నాడు వాక్యంలో, అది అతని మనసులో ఉండిపోయింది, పిల్లల మనసులో. అలాగున నేను మీకు ఉదాహరణ చెప్పాను అంతే. క్రీస్తు వాక్యము మీలో నివసించున్నట్లుగా, అది సమాచారం. పాట యొక్క ఉద్దేశం అది. నువ్వు పాట పాడితే ఏం జరగాల? ఎదుటోడికి బోధ జరగాల, హెచ్చరిక జరగాల, బుద్ధి రావాల. దేవునికి కీర్తన కీర్తి అయిన లక్షణాలని కీర్తించాల. మూడవది, వాక్యము నీ హృదయంలో జ్ఞాన రూపంలో అది ఏముండాలా? నివసించాలా. ఇది పాట యొక్క ఉద్దేశం. దేవుడు దేవుని యొక్క ఉద్దేశం ఇది. ఇవన్నీ వాయిద్యంతో వస్తాయా? వాయిద్యం నువ్వు వాయిద్యం వాయించితే నాకేం బుద్ధి కలుగుతుంది?
దేవుని
నువ్వు వాయిద్యం వాయించితే నాకు ఎలా హెచ్చరిక కలుగుతుంది? నువ్వు వాయిద్యం వాయించితే నాకు ఎలా దేవునికి ఎలా కీర్తించినట్టు? నువ్వు వాయిద్యం వాయించితే దేవుని వాక్యం నీలో ఎలా నివసిస్తుంది?
వీడు సంతోషపడతాడు.
వైద్యం వాయించితే శరీర సంబంధమైన ఆహ్లాదము మనో సంతోషము ఉంటుందే కానీ నీ ఆత్మకి ఏమైనా లాభమా?
లేదు లేదు.
లేదు. ఇది మూడవ సంగతి చెప్పాను మీకు. దేవుడు వాయిద్యాలు కోరకపోవడానికి గల కారణం ఏంటంటే ఆ పాటల్లో ఉద్దేశం ఉద్దేశం ఆ పాట వలన దేవుడు ఏం ఉద్దేశించాడో మనుషుడు గ్రహింపకపోవటం చేత ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నాలుగవది ప్రాముఖ్యమైంది, ఎందుకు వాయిద్యాలు వాయించము కొత్త నిబంధనలో, ఎందుకు వాయించకూడదు? నాలుగో సమాచారం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగో సమాచారము పాత నిబంధన ధర్మశాస్త్రం. అది ధర్మశాస్త్రంలో దేవుడు వాయిద్యాలు వాయించమని తన ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలీలకి తెలియజేశాడు. పాత నిబంధన అనేది ఛాయ, కొత్త నిబంధన అనేది నీడ, నిజ స్వరూపం.
వస్తుంది.
నిజ స్వరూపం. ఎండకి నిలబడినావు అనుకో, ఎండకి నిలబడితే ఏం కనిపిస్తుంది? నీడ కనిపిస్తుంది, ఛాయ. ఆ ఛాయని పట్టుకొని పోయామనుకో ఏం కనిపిస్తుంది? నిజ స్వరూపం వస్తుంది. ఒక పెద్ద స్తంభం ఉంది, దాన్ని నీడ కనిపిస్తుంది, అది ఎంతో దూరంలో ఉంది.
సరిగా రాలే. లావు కనబడుతుంది.
లే లైట్ పెడతలకు అట్లా వస్తుంది కదా.
లేదు లేదు, పెద్ద కనబడుతుంది. లావు.
పాత నిబంధన అనేది ఛాయ, కొత్త నిబంధన అనేది నిజస్వరూపం. మనము ధర్మశాస్త్ర సంబంధంగా పట్టుకొని పోతే కొత్త నిబంధనలో వాయిద్యాలు వాయించవచ్చా వాయించకూడదా అనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి పాత నిబంధనకి వెళ్దాం. ఇప్పుడు పాత నిబంధనలో దేవుడే ఇశ్రాయేలీలకి తెలియజేశాడు. ఏం తెలియజేశాడు? వారి ఆరాధనలో వాయిద్యాలకి అవకాశం ఇచ్చాడు దేవుడు. ధర్మశాస్త్ర సంబంధమైన ఆరాధనలో వాయిద్యాలు దేవుడే దేవుడే కోరుకున్నాడు. చదువుతాం, ఇలాగ రాయబడింది. దినవృత్తాంతాలు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం నుండి మనం చదివితే, హిజ్కియా యూదాకు రాజై ఉన్న దినాలలో ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ ఆరాధనలో ప్రత్యేకించి వాయిద్యాలున్నాయి, బలులున్నాయి, బూరలున్నాయి, పాటలున్నాయి.
కొమ్ములు కూడా ఉన్నాయి.
చదువుతాం, ఇలాగ రాయబడింది. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం.
అప్పుడు రాజైన హిజ్కియా పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని
పెందలకాడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకుని
యెహోవా మందిరమునకు పోయెను.
మందిరానికి వెళ్ళాడు. ఆరాధన చేయాలంటే మందిరానికి వెళ్ళాల్సిందే. యెహోవా మందిరానికి వెళ్ళాను.
రాజ్యం కొరకును పరిశుద్ధ స్థలం కొరకును
రా రాజ్యం కొరకును, పరిశుద్ధ స్థలం కొరకును, యూదావారి కొరకును
యూదా వారి కొరకును పాప పరిహారార్థ బలి చేయుటకై
పాప పరిహారార్థ బలి చేయుటకై
ఏడు కోడెలను, ఏడు పొట్టేలను,
ఏడు కోడెళ్ళు, ఏడు పొట్టేళ్ళు,
ఏడు గొర్రె పిల్లలను, ఏడు మేకపోతులను వారు తెచ్చి ఉండిరి కనుక అతడు యెహోవా బలిపీఠం మీద వాటిని అర్పించుడని అహరోను సంతతి వారకు యాజకులకు ఆజ్ఞాపించెను.
ఏడు మేకపోతులు వారు తెచ్చి ఉండిరి కనుక అతడు అర్పించుడని ఆజ్ఞాపించెను.
పరిచారకులు ఆ కోడెలను వధించినప్పుడు యాజకులు వాటి రక్తం తీసుకొని బలిపీఠం మీద ప్రోక్షించిరి.
వధించినప్పుడు వాటి రక్తం తీసుకొని బలిపీఠం మీద ప్రోక్షించిరి.
ఆ ప్రకారం వారు పొట్టేలను వధించినప్పుడు యాజకులు ఆ రక్తమును బలిపీఠం మీద ప్రోక్షించిరి.
పొట్టేళ్ళు వధించారు, ప్రోక్షించిరి.
వారు గొర్రె పిల్లలను వధించినప్పుడు ఆ రక్తము బలిపీఠం మీద ప్రోక్షించిరి.
గొర్రెపిల్లను వధించినప్పుడు
పాప పరిహారార్థ బలికై రాజు ఎదుటికి సమాజం ఎదుటికి మేకపోతులను తీసుకొని రాగా వారు తమ చేతులను వాటి మీద ఉంచిన తర్వాత
వారి చేతులను వాటి మీద ఉంచిన తర్వాత వధించి
యాజకులు వాటిని వధించి ఇశ్రాయేలు అందరి కొరకు దహన బలియు పాప పరిహారార్థ బలియు అర్పింపవలెనని రాజు ఆజ్ఞాపించి ఉండెను కనుక ఇశ్రాయేలు అందరి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయుటకై బలిపీఠం మీద వాటి వాటి రక్తమును పోసి పాప పరిహారార్థ బలి అర్పించిరి.
అర్పింపవలనని ఉండెను గనక చేయుటకై పోసి అర్పించిరి.
మరియు దావీదును దావీదు రాజును
ఆ మాట అండర్లైన్ చేసుకోండి. రెండో వచనం అది ఇరవై ఐదో వచనంలో, మరియు దావీదును
ఇరవై ఐదు దావీదును దావీదు రాజుకు దీర్ఘదర్శి అయిన గాదును ప్రవక్త అయిన నాతానును చేసిన నిర్ణయం చొప్పున
గాదును నాతానును, ఎవరు వీళ్ళంతా? వీళ్ళ ముగ్గురు ఎవరు?
లేవీలు.
రాజు రాజు
దావీదు రాజు ప్రవక్త. దావీదు రాజు.
ప్రవక్త.